ముప్పై నాలుగు ఆ, ఇద్దరు ఒకే స్కూల్ కాబట్టి ఒక అప్లికేషన్ నీకెందుకు?
నేను మళ్ళీ మాట్లాడతా మాట్లాడతా ఉండాలి.
Back back back.
రండి. మేము బయటికి
అవును.
నేను అటువైపు వెళ్తా. ఒక్క నిమిషం.
మీరు కూడా దగ్గర. ఓకే, ఈ కెమెరా చూడు, కొంచెం ఇలా జరగ, బాబుని ఫ్రంట్కి వచ్చేయమనండి. రెడీ సార్. కొంచెం వెనక్కి జరగండి.
సార్, ఇక్కడ పెట్టేసి సరిపోతుంది.
మ్యామ్, కొంచెం దగ్గరికి ఉండరా. ఏ కెమెరా చూడు, స్మైల్ స్మైల్ స్మైల్.
ఇక్కడ పెట్టి రెండు టేబుల్ పెట్టు.
అలా అలా దగ్గరకు ఉండండి సార్ కొంచెం. యా- ఈ కెమెరా చూడరా. Ready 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 sir. Okay, ready sir. Okay, ready ready. ఒకసారి కెమెరా చూడు.
ఈరోజు మా మిత్రుడు లక్ష్మణ్, గ్లోబల్ ల్యాబ్ లక్ష్మణ్ అంటే లక్ష్మణ్ అంటే తెలుసు, గ్లోబల్ ల్యాబ్ లక్ష్మణ్ అంటేనే అందరికీ సుపరిచితుడు. గత ఇరవై సంవత్సరాల నుంచి డయాగ్నోస్టిక్ సెంటర్లో మంచి ఉద్దండుడిగా ఉన్నాడు. ఇప్పుడు రీసెంట్గా ఒక సిక్స్ మంత్స్ బ్యాక్ నుంచి కూడా మెడికల్కి రావడం జరిగింది. ఐజీఎంలో కూడా ఆల్రెడీ మెడికల్ షాపు, అక్కడ వాళ్ళు క్లినిక్లా పనిచేస్తూ ఎక్స్పెక్షన్ చేస్తూ వాళ్ళు ఇందాక సార్ చెప్పినట్టు ఆ, అభివృద్ధి చెందుతూ కూడా బ్రాంచెస్గా పెట్టాలనే ఉద్దేశంతో ఇక్కడ కూడా దీన్ని కూడా ఒక కార్పొరేట్ సెక్టార్గా నేమ్ క్రియేట్ చేసి అది మార్కెటింగ్లో అంటే అన్ని షాప్స్ అంటే ఫ్యూచర్లో ఏంటంటే నెంబర్ ఆఫ్ షాప్సెస్గా బ్రాంచెస్గా పెట్టే ఉద్దేశంతో ఈ షాపుని ఇన్ని రోజులు కూడా లేకపోతే యాక్చువల్గా సిక్స్ మంత్స్ బ్యాక్ ఓపెన్ చేయాల్సిన అతను కూడా దీనికోసం ఆపడం జరిగింది. మంచి పద్ధతి అయిన మనిషి, ప్లస్ మా గుంటూరు జిల్లా ల్యాబ్ అండ్ టౌన్ ప్రెసిడెంట్గా ఉన్నారు.
ఆ, సర్వీసుల్లో కూడా మాకు కొన్ని అన్ని రకాల కూడా పద్ధతిగాను ఎప్పుడూ చిరునవ్వుతో అందరినీ కూడా పలకరిస్తూ చక్కగా మంచితనంగా ఉండే లక్ష్మణు ఈ విధంగా చేస్తున్నాడు కాబట్టి అందరం కూడా సంతోషంగా అతనికి ఓపెనింగ్కి సహకరించి అందరూ కూడా దినదినాభివృద్ధి చెందాలని కోరుకుంటూ మా హృదయపూర్వకంగా మా గుంటూరు జిల్లా lab and x-ray owners association తరఫున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. Thank you, thank you very much.
ఈరోజు గోరంట్ల ప్రాంతంలో ఉన్నటువంటి అన్నపూర్ణ నగర్లో మరి ఈ ప్రాంతం అంతా శరవేగంగా అభివృద్ధి చెందుతున్న ముఖ్యంగా గుంటూరు నగరంతో పాటు అనేక ప్రాంతాలంతా కూడా ఇది డెవలప్ అవుతున్న సమయంలో ఇక్కడ గ్లోబల్ వారు లక్ష్మణ్ గారు ఇక్కడ ల్యాబ్తో పాటు మరియు మెడికల్ షాప్ను ఓపెన్ చేయటం ఈ ప్రాంతవాసిగా ఇక్కడ ప్రజలకు కూడా చాలా ఉపయోగపడతారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తారు.
మెడికల్ అనుబంధ రంగాలైనటువంటి డయాగ్నోస్టిక్స్, ఫార్మసీ వాటిల్లో మంచి అనుభవం ఉన్నటువంటి లక్ష్మణ్ గారు ఈరోజు ఈ ఈ ప్రాంతంలో గోరంట్ల అన్నపూర్ణ నగర్ ప్రాంతంలో ఈ ఫార్మసీ అనేది ప్రారంభించడం జరిగింది. తన యొక్క అనుభవం, నిబద్ధతతోటి ఈ రంగంలో కూడా గతంలో డయాగ్నోస్టిక్స్లో మంచి పేరుగాంచారు. అదేవిధంగా ఫార్మసీ రంగంలో కూడా ఈ ఒక్క ఇదే కాకుండా ఒక చైన్ ఆఫ్ షాప్స్ భవిష్యత్తులో ఈ విధంగా వస్తాయని చెప్పేసి ఆశిస్తూ వారు ఈ ఈ రంగంలో విజయం సాధించ సాధిస్తారని ఆకాంక్షిస్తున్నాను.
మత్తికాయల వెంకటలక్ష్మి అండి. నేను ఈ యొక్క ఫీల్డ్కి వచ్చి నాకు ఇరవై ఇరవై సంవత్సరాల అనుభవం ఉంది. రెండు వేల ఐదులో నేను గుంటూరు వచ్చాను. రెండు వేల పద్నాలుగులో గ్లోబల్ డయాగ్నోస్టిక్స్ అనే సంస్థను స్థా- స్థాపించి ఆ, దిగ్విజయంగా మన ల్యాబ్ కూడా N A B L certified lab and government project, corporate project కూడా చేస్తూ కొత్తగా ఇప్పుడు మెడికల్ ఫీల్డ్లో కూడా వచ్చాము. మెడికల్ షాప్ కూడా స్టార్ట్ చేశాము. మన దగ్గర అన్ని రకాల బ్రాండ్స్ అండి. Diabetic and sugar and B P, cancer సంబంధించిన మెడిసిన్ కూడా మన దగ్గర అన్ని రకాల బ్రాండెడ్ మందులు మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. ఆ, అందరికీ అందుబాటులో ఉంచాము. Thank you.
ఇక్కడ ల్యాబ్ టెస్టింగ్ ఏమైనా ఉంటుందండి మన దగ్గర ఇక్కడ?
ఇక్కడ ల్యాబ్ టెస్టింగ్ ఉంది సార్. శాంపుల్ కలెక్షన్ ఉంటుంది. ఆ, ఇక్కడ శాంపుల్ కలెక్ట్ చేసి సెంట్రల్ ల్యాబ్ కొత్తపేటలో ఉంది, అక్కడే ప్రాసెసింగ్ ఉంటుంది, అక్కడే ప్రాసెస్.